ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. విశేషంగా దైవ దీవెనల చేత మీరు నింపబడుదురుగాక. ఈ శుభవేళ నీ సమస్యలు ఎన్ని ఉన్నా మాటిమాటికి తలంచుకుని కూర్చుని ఏడుస్తూ దిగులు పడబాకు. జీవిత పయనములో మనిషికి ముందుకు నడిచే ఆలోచన ఉండాలి. అది ఎలాంటిదైనా ఓడిపోయాను, నా వల్ల కాదు అంటూ నిరాశ పదాలు నోట్లో రాకూడదు. మన జీవితంలో ఎప్పుడైనా ఒకటి సాధించాలనుకున్నప్పుడు ఒడిదుడుకులు జరుగుతాయి, ఓడిపోవడం జరుగుతుంది, కృంగిపోవడం జరుగుతుంది. కానీ మరలా శక్తిని కూడగట్టుకుని అడుగులకు ముందుకు వేయగలగాలి. ఎప్పుడైతే అలాంటి అడుగులు నువ్వు వేస్తావో నీ జీవితంలో ఊహ మించిన ఘనకార్యాలు ప్రభువు చేస్తాడు. ఒకవేళ మీరు చీకటి శక్తుల చేత కానీ, బలహీనతల చేత కానీ, కొన్నిసార్లు అనవసరమైన నిందల చేత కానీ, అపవిత్రమైన సహవాస దోష ప్రభావం చేత కానీ, కొన్నిసార్లు నెమ్మది లేకుండా జీవితం అంతా విసుగు చెంది చికాకుల మధ్య సంతోషం లేకుండా కొనసాగిన మీకు ఒక వాక్యం చదువుతాను. మత్తయి సువార్త 8వ అధ్యాయం 17వ వాక్యం. ఆయన మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగుల నెలను స్వస్థపరిచాను. అంటే ఇక్కడ రెండు కార్యాలు జరిగాయి. ఒక పక్కన వెళ్ళగొట్టే పని చేశాడట, రెండవది స్వస్థపరిచే పని చేశాడట. వెళ్ళగొట్టడం అనే మాట మీలో చాలామందికి తెలుసుగా. అంటే అక్కడున్న వ్యక్తులు వెళ్ళగొట్టడం. మనలో కొన్ని అపవిత్రమైన కార్యాలు ఉంటాయి, చెడు సహవాసాలు ఉంటాయి, వ్యర్థమైన అలవాట్లు ఉంటాయి, నీచమైన మాటలు ఉంటాయి. కొన్నిసార్లు అవన్నీ మన జీవితంలో నిండిపోతూ ఉంటాయి. హృదయం నిండిపోతే వాళ్ళ దగ్గర మత్సరపు మాటలు, గర్వపు మాటలు భయంకరంగా ఉంటాయి. కొన్నిసార్లు మన ఇంట్లో చీకటి శక్తులు ఉంటాయి, మనసులో కానీ ఇంట్లో కానీ. కొన్ని చోట్ల చేతబడి శక్తులు ఉంటాయి. కొంతమంది జీవితంలో భయంకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. నా దేవుని దగ్గరకు వస్తే ఆయన రెండు కార్యాలు చేస్తాడు. వెళ్ళగొట్టడం అనే పదం అంటే నీ ఆస్తిని కానీ, నీ ఆరోగ్యాన్ని కానీ, నీ ఇంటి క్షేమాన్ని కానీ పాడు చేసే అది ఏదైనా సరే ఆయన వెళ్ళగొట్టడానికి ముందు ఇష్టపడతాడు. పంట ఉంది కదా, పంటను పాడు చేసేది తెగులు వస్తుంది, మిడతల దండు వస్తుంది. రైతన్న చేసేది ఏమిటి? దాన్ని వెళ్ళగొట్టే పని చేస్తుంటాడు. మన జీవితంలో కొన్నిసార్లు మనం చేసే ప్రయత్నాలను అడ్డగించడానికి కొంతమంది వ్యక్తులు లేస్తారు.
వాళ్ళు వెళ్ళగొట్టబడితేనే మన పని సాగుతూ ఉంటుంది. కొన్నిసార్లు మన జీవితంలో పని ప్రారంభించి కష్టపడుతుంటే మన దగ్గరకు వచ్చి కూర్చుంటారు కొంతమంది, ఏం పని ఉండదు వాళ్ళకి, కానీ వ్యర్థంగా మాటలు మాటలు మాట్లాడి మన సమయాన్ని పాడు చేస్తాడు. అప్పుడప్పుడు చికాకు పుట్టి వీడు వచ్చాడు పని ఆగిపోయింది అని చికాకు పడతాం. అంటే నీ సమయాన్ని పాడు చేస్తే నీ పని ఆగిపోతే నష్టం నువ్వు పోతావు. దేవుడు అంటాడు, అట్లాంటి వాడిని నేను వెళ్ళగొడతా. అంటే నీ క్షేమాభివృద్ధికి అడ్డుపడే వ్యక్తినైనా శక్తినైనా నేను వెళ్ళగొడతా. మొదటిది వెళ్ళగొట్టే పని చేస్తాడు. బాగా ఆలకించండి, నీకు విరోధంగా క్రియ చేసేది ఏదైనా వెళ్ళగొడతాడు. రెండవది రోగులనల్లా స్వస్థత దేహానికి. దేహం ఆరోగ్యంగా ఉంటేనే అన్నీ. ఒకవేళ దేహంలో రోగాలు, మూలుగులు, వేదన ఉన్నాయనుకో, ఆహారం ఉన్నా అనుభవించలేవు, ప్రజలున్నా సంతోషంగా ఉండలేవు, ఇల్లున్నా నెమ్మదిగా ఉండదు, మంచం ఉన్నా నిద్రపట్టదు. మరి ఈ రోజున ఆయన ఆ కార్యం అంటాడు కదా, ఒక పక్కేమో వెళ్ళగొడతాను, మరో పక్కనేమో స్వస్థపరుస్తాను. ఈరోజు నీ సమస్యలకు పరిష్కారం యేసు మాట. అక్కడ రాశాడుగా మొదట్లోనే, ఏమని రాశాడు? చాలా తేటగా, ఆయన మాట వలన. నీ ఆయుధం దేవుని మాట, మీ నమ్మకం దేవుని మాట, మీ నోట్లో పలకాల్సింది దేవుని మాట. అయ్యా అని పిలిచి అయ్యా నీ మాట పంపవా అని అంటే ఆయన మాటను పంపగలిగిన వాడు. శతాధిపతి దాసుని బాగు చేయడానికి ఆయన అక్కడి నుంచి ఒక మాట పంపాడుగా, అదే మాట నీ ఇంట్లో ఈరోజు వస్తే వెళ్ళగొట్టబడవలసినవన్నీ వెళ్ళగొట్టబడతాయి, ఇల్లు ఖాళీ అవుతుంది, దేహానికి స్వస్థత కలుగుతుంది, నెమ్మది నీకు ముడుతుంది, కుటుంబం ఐక్యతగా ఉంటుంది, వెలుగుతో నించబడి ప్రార్థనా సహవాసం అంతకంతకు వర్ధిల్లుతారు. ఆ కృప మీకు కలగాలని సేవకుడిగా కోరుకుంటూ ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ, బిడ్డను దీవించండి. నీ వాక్ ఆ ఇంట్లో కార్యం చేయాలి. ఘనమైన నామానికి మహిమ కలుగునట్లు కృపను విస్తరింపచేసి ఓ దీవెన, నెమ్మది, క్షేమం, పిల్లల భవిష్యత్తు అయినా ఆరాధనలో దీవెనుడైనా అద్భుతంగా జరిగించి మీరు మహిమ పొందాలని యేసు శక్తి కలిగిన నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.